గుడివాడలో మాజీ మంత్రి కొడాలి నాని అక్రమాలను చట్టపరంగా బయటపెడతామని ఎమ్మెల్యే Venigandla Ramu తెలిపారు. ఇక గుడివాడ అంటే బూతులు కాదని అభివృద్ధి చేసి చూపిస్తామంటున్న వెనిగండ్ల రాముతో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
గెలుపు పైన సర్వత్రా ఆసక్తిగా నెలకొన్నటువంటి సిచ్యువేషన్, కానీ అలాంటి కంచుకోటని బద్దలు కొట్టింది, మళ్ళీ టీడీపీ జెండా ఎగిరేసినటువంటి సిచ్యువేషన్తో మాట్లాడేందుకు గుడివాడ టీడీపీ శాసనసభ్యులు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు రావడం తర్వాత సమీకరణాలు మారాయి, గుడివాడ కోట మీద మళ్ళీ టీడీపీ జెండా ఎగిరింది, మీ స్ట్రాటజీ ఎలా వర్కౌట్ అయింది?
మా స్ట్రాటజీ ఏం లేదని చంద్రబాబు గారి ఆదేశాల మేరకు అందరినీ కలుపుకుని వెళ్తాం అనేది ఒకటే స్ట్రాటజీ బేసికల్లీ. అండ్ జనసేన వరకు కలిసి వచ్చారు. మాకు అందరూ లీడర్స్, మా గుడివాడలో ఉన్న ప్రతి ఒక్క లీడరు ఒకే లక్ష్యంతో పనిచేసాం. అలాగే ప్రతి ఒక్క కార్యకర్త అదే అదే లక్ష్యంతో పనిచేశారు. ఈ మా గుడివాడ ఐడెంటిటీ మార్చుకోవాలి, మేమంటే గుడివాడ అంటే బూతులు కాదు, గుడివాడ అంటే గుడివాడ అంటే మంచి వ్యక్తులు ఉన్నాం మేమని చెప్పేసి చెప్పడానికి ఈసారి తీవ్రంగా ప్రజలు క్షమించి శ్రమించి కష్టపడి ఓటేశారు. మెయిన్గా మా ఐడెంటిటీ కోసం మేము ఓటేసాం సార్.
ఇప్పుడు ఇప్పుడు ఈ విజయం తర్వాత కొడాలి నాని కావచ్చు, ఆయన వర్గానికి కావచ్చు, ఆయన టీంకి కావచ్చు, మీరు ఏ విధమైనటువంటి సమాధానం చెప్పబోతున్నారు? ఈ విజయమే ఒక సమాధానంగా భావిస్తారా? భవిష్యత్ కార్యాచరణ ఏమైనా ఉంటుంది?
భవిష్యత్ కార్యాచరణ అంటే ఆయన చేసిన అరాచకాలను బయటకు రావాల్సిందే కదా, అదొకటి తప్పితే మాకు మాకేం పర్సనల్ పర్సనల్ ఎజెండాలు ఏం లేవు. మా గుడివాడలో ఆయన ఆక్రమించుకున్న ప్రతి సెంటు వెనక్కి తీసుకుంటాం. అలాగే గుడివాడలో చేసిన అరాచకాలు అన్నిటికీ బదులు బదులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవ్రీథింగ్ లీగల్గానే జరుగుతుంది. అంతకు మించి ఆయన మీద పెద్ద ఫోకస్ ఉండదు మాకు. మాకు కావాల్సిన గుడివాడ అభివృద్ధి, ప్రధానంగా అభివృద్ధి గుడివాడ. ఈ గుడివాడ చాలా వెనకబడిపోయింది. ఇరవై ఏళ్ళ నుంచి మేము చాలా దా దారుణమైన పరిస్థితుల్లో పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మీ రోడ్లు చూసినా మంచినీళ్ళు చూసినా చాలా దారుణంగా ఉంది. ముందు నుంచి చెప్తా ఉన్నాను, అది బాగు చేసుకుంటే నా ప్రధానమైన ధ్యేయం.
అంటే గుడివాడలో Venigandla Ramu గెలిచిన తర్వాత టీడీపీ వాళ్ళందరూ కూడా కాళ్ళు ఎగరేస్తున్నారు, కానీ రోడ్ల పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉంది. అంతకుముందు కూడా అదే రకమైన సిచ్యువేషన్ ఉంది. వీటన్నిటికీ మీ మార్కు పాలన ఎలా ఉండబోతుంది?
అది ఇమీడియట్గా మాకు కాళ్ళు ఎగరేస్తాం అనేది ఇది కాదండి. మాకు కాళ్ళు ఎగరేసి మేము చెప్ప చెప్పేది దేశానికి వచ్చి దేశానికి అయ్యా మేము మేము దుర్మార్గులం కాదు, మేము మేము ఎంత అంత అంత పనికి మాలిన మనుషులం కాదు అని చెప్పడం ఒకటి ఒకటి తప్పితే ఇంకా వేరే రకంగా ఎలాగో ప్రవర్తించట్లేదు. అదే ఈ అంటే చాలా ఫండ్స్ కావాలి, చాలా చోట్ల కావాలి. ఆల్రెడీ అందరితో సమావేశం ఏర్పాటు చేసుకుంటా మున్సిపల్ కమిషనర్తోనూ మన మామూలుగా లోకల్ వాళ్ళతోనూ. ఇది ఒకటే కాదు, గుడివాడలో పారిశుద్ధ్యం కూడా చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఇవన్నీ మొత్తం మార్చుకుని వస్తాం. ముందుగా ఇవి చేస్తేనే మేము ముందుకెళ్ళి అభివృద్ధి చే చేసుకోగలం అనేది నా ఉద్దేశం. అంటే రియల్ అభివృద్ధి అంటే ఉద్యోగాలు రావాలి, కంపెనీలు రావాలి అక్కడికి. అవి రావాలి అంటే గుడివాడ మొత్తం క్లీన్గా క్లీన్ అండ్ గ్రీన్గా ఫస్ట్ చేయబోతున్నాం. అది మొట్టమొదటి ప్రయారిటీ కింద చేసుకున్నాం. మంచినీళ్ళు మంచినీళ్ళు అందరికీ ఇవ్వబోతున్నాం. అలాగే కాలువల పూడికలన్నీ అన్నిటి మీద మాట్లాడాను.
ఆ, అధికారులందరితోనూ ఆ, ఈ పూడికలు తీయాల్సినవి ఏంటి ఏమి, అలాగే ఇలా మొత్తం అన్ని వర్క్ చేసుకుంటూ వస్తామని, రోడ్లు కూడా వేయాల్సిన ఏంటో గుర్తిస్తున్నాం. మొత్తం అంతా క్విక్ క్విక్గానే పని చేసుకుని వెళ్ళిపోతాం. Thank you.
మీద గుడివాడలో మాజీ శాసనసభ్యుడు కొడాలి నాని చట్ట ఖచ్చితంగా చట్టపరంగా ఆయన చేసినటువంటి అక్రమాలన్నీ కూడా బయటపడితే ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదని చెప్పి కూడా Venigandla Ramu స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.